దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 20వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనం ఎన్ని పుస్తకాలు చదివినా కలగనటువంటి ఆనందం ఒక బైబిల్ గ్రంథం చదివితే మనకి కలుగుతుంది. ఎందుకంటే దాంట్లో మొదటి నుంచి చివరి వరకు కూడా ప్రేమ గురించి రాయబడి ఉన్నది. తల్లిదండ్రుల మధ్య ఉన్న ప్రేమ, సహోదరి సహోదరుల మధ్య ఉన్న ప్రేమ, మనం ఏ విధంగా జీవించాలి, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలు ఏమిటి, ఇటువంటి జ్ఞానపూరితమైన మాటలన్నీ కూడా అందులో పొందుపరచబడి ఉన్నవి. ప్రియ సహోదరులారా, దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నారు. ఆయన యొక్క వాక్యానికి మనం చెవియొగ్గాలి. ఆయన యొక్క వాక్యం వింటే మనం బాగుపడతాం. ఎందుకంటే వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఎప్పుడైతే మీలో స్థిరమైన విశ్వాసం వస్తుందో మీరు పాపం చేయాలన్న ఆలోచన మీ హృదయంలోంచి పోతుంది. మీరు పాపం చేయకుండా నీతిమంతులుగా జీవిస్తే దేవుడు మిమ్మల్ని బట్టి ఆనందిస్తాడు. దేవుడు మిమ్మల్ని బట్టి సంతోషిస్తాడు. అటువంటి పవిత్రమైన వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు అక్కడ చెప్పబడేటటువంటి పవిత్రమైన వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా దాన్ని హృదయాల్లో ఫలించలాగిన మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ యొక్క వాక్యాన్ని రాసుకుని ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చదువుకుంటే మీకు ఎక్కువసేపు ఎక్కువ కాలం గుర్తుండటం జరుగుతుంది. ప్రియ సహోదరులారా, చాలామంది చదువుకుని వారు ఉంటారు. వారికి వాక్యం చదవడం రాదు. కాబట్టి చదువుకున్న మీరు అటువంటి వారికి వాక్యాన్ని వినిపించాలి. ఆ వాక్యాన్ని అర్థమయ్యేలా చెప్పాలి. తద్వారా మీకు జ్ఞానం పెరుగుతుంది. మీ ద్వారా వారు కూడా దేవుని వాక్యాన్ని విని అవలంబించగలుగుతారు. ప్రియమైన సహోదరులారా, ఇటువంటి పవిత్రమైన వాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అంటే ఏం చేయాలి అనే విషయాలు కూడా దేవుడు మనకి 10 ఆజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞని మనకు అనుగ్రహించారు. మన తల్లిదండ్రులని సన్మానించాలి. మన తల్లిదండ్రులను సన్మానిస్తే మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతాం. మనకి తెలుసో తెలియకో వారిని బాధ పెట్టుంటే వారిని క్షమించమని అడగాలి. వారిని బాధ పెట్టే ఆలోచనలే కానీ, వారిని బాధ పెట్టే పనులే కానీ మనం ఎప్పుడూ కూడా చేయకూడదు. అటువంటి నీతికరమైన జీవితాన్ని మనం జీవించినప్పుడు దేవుడు మనకి ఎల్లప్పుడూ సహాయంగా ఉంటాడు.
మనం ఆయన యొక్క వాక్యాన్ని వెతికినప్పుడు అందులో ఉన్నటువంటి నిగూఢమైన విషయాలు తెలుస్తాయి. మనం ఆయన్ని వెతికినప్పుడు ప్రభు మనకి కనిపిస్తారు. మనం వెతకకుండా, మన ప్రయత్నం మనం చేయకుండా నాకు ప్రభువు కావాలి అంటే అది అసాధ్యమైన పని. మీరు ఆయన యొక్క వాక్యాన్ని వెతకండి. ప్రతిరోజు కూడా ఆయన మనకు అనుగ్రహించినటువంటి ఆజ్ఞల్ని, ఆయన యొక్క మాటల్ని, వాటి ప్రకారం మనం జీవించాలి. అలా జీవించినప్పుడు ప్రభువారు మీకు కనిపిస్తారు. ఎందుకంటే ఆయన అద్వితీయుడు, ఆలోచనకర్త, జ్ఞానాన్ని ప్రసాదించే మహా గొప్ప దేవుడు. ఇహలోకంలో మనం ఎంతకాలం జీవించినా ఇక్కడున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, ఇక్కడున్నటువంటి ధనం, ఇక్కడున్నటువంటి బిల్డింగులు, ఇవన్నిటినీ కూడా విడిచి మనం వెళ్ళవలసి ఉంటుంది. విడిచి వెళ్ళిన తర్వాత మనతో పాటు తీసుకువెళ్ళేది మన యొక్క నీతి ప్రవర్తనే మనతో పాటు వచ్చేది. మనం చేసినటువంటి మంచి పనులు, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం నడవటం, ఇవే మనతో పాటు వస్తాయి. దేవుడు మనకి తీర్పు తీర్చినప్పుడు మనం సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఆ తీర్పు నీకు పరలోక ఫలితాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. అప్పుడే నీవు ధన్యుడు అవుతావు. ప్రియ సహోదరులారా, మన అంతిమ లక్ష్యం ఒకటే, పరలోక రాజ్యాన్ని చేరుకోవడం. దానికోసం దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం మనందరూ నడుచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతిరోజు మీరు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ప్రభా, ఈ వాక్యాన్ని వింటున్న వారు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరికీ మీ కృప చూపించండి ప్రభా. ఈ రోజు నుంచి నేను పవిత్రంగా జీవిద్దాము, ఈ రోజు నుంచి నేను అబద్ధం ఆడకుండా, ఈ రోజు నుంచి ఒకరిని బాధ పెట్టకుండా, ఈ రోజు నుంచి నేను ఒకరికి అన్యాయం చేయకుండా, ఈ రోజు నుంచి నేను దొంగతనం చేయకుండా నీతిగా జీవిస్తానని ఎంతమంది అయితే ప్రభా వారి హృదయంలో తీర్మానం చేసుకుంటూ ఉన్నారు, వారికి మీ కృప చూపించండి. పాపం నుంచి పారిపోయి పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించే భాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి ప్రభా. ఈ క్షేమకాలంలోనే, మీరు మాకు దొరికిన కాలంలోనే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరుచుకుని ప్రభా మేము నీతిమంతులుగా తీర్చబడి ఇంకెన్నడూ కూడా పాపం వైపు మేము చూడకుండా, పాపం చేయకుండా మాకు మీ కృప చూపించమని, మీరు మా కోసం సిద్ధపాటు చేసినటువంటి ఆ గొప్ప పరలోక రాజ్యాన్ని మాకు అనుగ్రహించమని, నిత్యమైన సంతోషాన్ని మాకు దయచేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించమని, వారు చేస్తున్నటువంటి పనిపాట్లలో తోడుగా ఉండమని, మీ కృపా కనికర సమాధానాలు వారందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.